ఏదైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే అక్కడ ముందు మౌలిక వసతులు కావాలి. మౌలిక వసతులు అంటే రోడ్లు, రవాణా, అదేవిధంగా డ్రైనేజీ వ్యవస్థ, లైటింగ్, వాటర్, ఈ సౌకర్యాలు ఉంటేనే ఆ ప్రాంతం అభివృద్ధి చెందుతుంది. ఇందులో భాగంగా మరి రాజధాని Amaravathi అభివృద్ధిలో భాగంగా కీలక ఘట్టం ఏంటంటే రోడ్లు, రవాణా వ్యవస్థ. ఇక్కడ ప్రజా వ్యవస్థ కానీ రవాణానికి సంబంధించి ఎగుమతులు దిగుమతులు దృష్టిలో పెట్టుకొని రవాణా వ్యవస్థ అయితే కీలకంగా మారింది. దీనికి సంబంధించి రోడ్లు ఇప్పటికే Amaravathi విజయవాడకి ఒక కనెక్టివిటీ రోడ్డుగా ఒక రాజమార్గంగా అయితే యాక్సెస్ రోడ్డు ఒకటి ఉంది, సీడ్ యాక్సెస్ రోడ్. దీనికి అదనంగా మరో రెండు సీడ్ యాక్సెస్ రోడ్లు వేయాలని చెప్పి ఎన్హెచ్డిఏతో కూటమి ప్రభుత్వం ఒప్పందం కుదుర్చుకొని రోడ్లు వేయడానికి శరవేగంగా పావులు కదుపుతుంది. దీనికి సంబంధించి ఇక్కడ పనులైతే చూడొచ్చు. పగలనక రాత్రనక కార్మికులు మూడు షిఫ్ట్లో మొత్తం కష్టపడి ఇక్కడ ఇప్పుడు ఇక్కడికి ఎప్పుడు వచ్చి అంటే నైట్ ఒంటి గంటకు వచ్చినా ఇక్కడ పనులు జరుగుతూనే ఉంటాయి. ఆ విధంగా ఈ ప్రాజెక్ట్ని అంత ప్రతిష్టాత్మకంగా తీసుకొని మొదట రోడ్లు వేయాలనే తలంపుతో ఇక్కడ రోడ్ల అభివృద్ధి నిర్మాణం అయితే జరుగుతుంది. ఇక అదేవిధంగా ఎన్హెచ్ సిక్స్టీన్తో కనెక్టివిటీ పెట్టుకొని ఇక్కడ రోడ్ల నిర్మాణం అయితే జరుగుతుంది. మన ముఖ్యమంత్రి nara chandrababu Naidu గారు టెక్నాలజీని ఉపయోగించుకోవటంలో వయసు వారి కంటే ఒక అడుగు ముందే ఉంటారు అని ఇప్పుడు అంతకుముందు చూపించిన విధంగా అయితే రోడ్లు ఇవన్నీ గ్రాఫిక్స్లో చూపించినప్పుడు ఇది ఫారిన్ కంట్రీనా లేకపోతే మన విజయవాడ మన ఇండియానా అన్నట్టుగా ఉండేవి. కానీ ఇక్కడ క్షేత్రస్థాయిలో వచ్చి ఇక్కడ పనులు కానీ ఇక్కడ రోడ్ల నిర్మాణం కానీ ఈ ఇదంతా చూస్తూ ఉంటే కనుక అది క్షేత్రస్థాయిలో కాదు, ఇక్కడ రిజల్ట్ గ్రౌండ్ రిపోర్ట్లో రిజల్ట్ అయితే ఇక్కడ కనిపిస్తుంది. అంత అంత కసితో అంత ప్రతిష్టాత్మకంగా ఈ ప్రాజెక్ట్ను మన చంద్రబాబు నాయుడు గారు తీసుకొని చేయడం అయితే జరుగుతుంది. ముఖ్యంగా చెప్పాలంటే అసలు ఏ ప్రదేశమైనా అభివృద్ధి చెందాలంటే ముందు దానికి రోడ్లే ప్రధానం. రోడ్లు ఎగుమతి దిగుమతి కానీ ప్రజా వ్యవస్థ ట్రాన్స్పోర్ట్ కానీ దీనికి సంబంధించి రోడ్లు ప్రధానంగా ఉండాలి. కాబట్టి ఈ రోడ్ల మీద ఎక్కువ ఫోకస్ పెట్టి ఎన్హెచ్ సిక్స్టీన్తో కనెక్టివిటీతో సీడ్ యాక్సెస్ రోడ్లు వేయడానికి కూటమి ప్రభుత్వం సిద్ధమవుతుంది. దీనికి సంబంధించి పనులు అభివృద్ధిగా వేగవంతంగా కూడా జరుగుతున్నాయి.